హలో గైస్, ఈ వీడియోలో కోడి నెత్తి మీద కెమెరా పెట్టి రకరకాల వీడియోలు అయితే తీద్దాం. బండి స్పీడ్గా ఉన్నప్పుడు గుంతలలో లేపుకుంటూ మామూలుగా ఉరుక్కుంటా ఇంకా చాలా ఉన్నాయి లోపల. అసలు కోడి నెత్తి మీద కెమెరా ఎందుకు పెట్టాలి, మామూలుగానే తీయొచ్చు కదా. దీంట్లో ఉన్న మిస్టరీ ఏందనేది వీడియో మొత్తం చూస్తే తెలిసిపోతుంది.
సో ఇప్పుడు మనం కోడిని పట్టుకొని ఇట్లా ఇట్లా ఎంత మూవ్ చేసినా సరే దాని హెడ్ మాత్రం స్టడీగా ఉంటుంది, సేమ్ లైక్ గింబల్. సో ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నా పేరు Pradeep, welcome to it's really crazy. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కోడికైతే డైరెక్ట్ ఇట్లాంటి కెమెరా, చిన్న కెమెరా, పెద్ద కెమెరా అదే పెద్ద ఫోన్లు గిట్ల ఏం పెట్టలేం కదా, దీని హెడ్ చాలా చిన్నది కాబట్టి ఇలాంటి చిన్న కెమెరా డైరెక్ట్ పెట్టకుండా ఏంటంటే ఒక హెల్మెట్ తయారు చేసినాం దీనికోసం. ఏ రైడర్ అయిపోయినవరా నువ్వు, రైడర్ బాయ్. ఈ హెల్మెట్ పైన కెమెరా అనేది ఉంటుంది, ఫోన్కి కనెక్ట్ చేసుకొని మనం లైవ్లో ఫుటేజ్ చూడవచ్చు. దీనికైతే ఎక్కడ కూడా హట్టింగ్ ఉండదు, మంచిగా లూజ్గా పెట్టినాం అనమాట. హెడ్ మాత్రం స్టడీగా ఉంది, పై నుంచి కిందికి ఇట్లా ఇట్లా ఎంత కదిలినా సరే ఫుటేజ్ మాత్రం ఏదో వస్తుందో వస్తలేదు తెలుసలేదు సో ఇదైతే లైట్ వెయిట్ హెల్మెట్, కోడికి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఉంటే చెప్తుంది అది.
క్లియర్గా.
సో ఇప్పుడు ఉరుక్కుంటా ఫుటేజ్ని అయితే చూద్దాం ఎట్లా వస్తుందో. కోడి తీసి బెదరకట. ఫస్ట్ రైడర్ రెడీగా ఉన్నాడు బండి మీద ట్రావెల్ చేయనికే. బండి మీద గుంతలున్న తన రోడ్డు మలుపుల తన ఎంత స్టడీగా తీస్తాడో ఫుటేజ్ చూద్దాం.
నెక్స్ట్ మామూలు డాంబర్ రోడ్డు మీద స్పీడ్గా వెళ్తున్నాం. ఆహా, ఇప్పుడైతే రింగులు రింగులు తిరగడమే. ఫుటేజ్ ఎలా వస్తుందో క్లియర్గా కనిపిస్తుందిగా సైడ్కి.
అసలు ఎంత స్పీడ్గా టర్నింగ్లు, పాము లెక్క కొట్టినాము, రౌండ్లు కొట్టినాము, ఏది కొట్టినా సరే చాలా స్టడీగా వచ్చింది అనిపిస్తుంది.
అబ్బో, టాప్ స్పీడ్లో కూడా ఇంకా బాగానే చేస్తుంది బ్రో. ఆహా సూపర్.
బాబా బాబా బా వా వా అన్న వా, ఏం కెమెరామెన్ రా నాయన, దుమ్ము దులిపేసింది. సో ఎక్కడ కూడా ఇంకా కోడికి ఇబ్బంది కలిగించలేం. ఏంటంటే కొద్దిగా బ్రేక్స్ తీసుకుంటూ తీసుకుంటూ చేస్తున్నాం, ఏంటంటే మరీ కంటిన్యూస్గా చేయడం కూడా కాదు. ఏరా రే ఆకలి మీద చూస్తున్నాం, తిందామనే ప్లానింగ్ మీద వచ్చింది వీడు. ఇంత ఫుటేజ్ చూపిస్తలేదు ఇది. ఏ దువ్వే హే చుక్కలు చూపిస్తా నీకు, లేపేద్దాం అనుకుంటున్నావా ఇట్లా? దుబాయ్ హే దుబాయ్. అరే అయినా సరే వస్తున్నాయి ఏంద్రా, బెదిరుకుంటుందిరా ఇది. కొడిపిసా కొడిపిసా ఎలా అదే కొట్టు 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 అనుకోట్టు.
ఇప్పుడైతే మామూలు మట్టి రోడ్డు మీద గుంతలు గుంతలున్నాయి. ఒక సైడు కెమెరాతో తీసింది, ఇంకో సైడ్ ఏమో కోడి బ్రో తీసింది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు ఏదెంత స్టేబుల్గా వస్తుందనేది.
కోడి మాత్రం హెడ్ని అక్కడిక్కడ తిప్పుతుంది. తిప్పేటప్పుడు కూడా ఏం షేక్ అయితలేదు. ఇట్లా బాగానే దూరం తిరిగినాం. ఆహా,
హీరో ఇంట్రో తయారు చేద్దాం హీరో కోసం. సూపర్ లేపేయడానికి రెడీ ఉంది. ఆగండ్రా, మీరు ఉన్నందుకు ఊరుకుంటున్నారా, లేకపోతే లేపి లేపి వేస్తుంటే ఇప్పుడు ఇప్పటికల్లా. ఇప్పుడు రెస్టింగ్ టైము, మనోడు రెస్ట్ తీసుకోవాలి. ఎంతసేపు ఫుటేజ్ తీసి తీసి బాగా కెమెరాని బాగా అలసిపోయింది కాబట్టి జర రెస్ట్ తీసుకోవాలి. జర ఫుడ్ తిను, రెస్ట్ తీసుకుంటాడు ఇక ఒక అర్ధ గంట సేపు. తర్వాత మళ్ళీ ఫుటేజ్కి రెడీగా అవుతాడు. కోడిని ఎప్పుడు ఇస్తారా మీరు అని చెప్పి దిమాగ్ ఖరాబ్ చేస్తున్న అందరిది, కానీ మేము ఇయ్యం కదా. సరే ఇప్పుడైతే మనం మామూలుగా వదిలేద్దాం కోడిని. చేలో భయ్య చేలో, పోరా పోరా. ఇప్పుడు మామూలుగా గాలికి కిందేద్దాము. వన్ టూ ఏ ఇప్పుడే ఏంటంటే ఈ ప్లేస్ అంతా ఫాస్ట్గా గుంతలలో టప్ప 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 టప్పాలు వేస్తుంటే ఏ రకంగా తీస్తుంది. మామూలుగా గుంతలలో బండి షేక్ అవుతుంటే అసలు ఫుటేజ్ అసలు ఘోరంగా ఖరాబ్ అయిపోతుంది. ఈ వీడియో కింతే గైస్. ఒకవేళ కనుక మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే పార్ట్ టూ కూడా చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's really crazy ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.